Hello everyone, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో టెట్ ఇంగ్లీష్కి సంబంధించి ఇంగ్లీష్లో 30 మార్క్స్ స్కోర్ చేయడానికి ఏ ఏ టాపిక్స్ చదవాలో చూద్దాం. ప్రీవియస్ టెట్ పేపర్స్ కనుక మీరు ఒకసారి చూసినట్లయితే, అనాలిసిస్ చేసినట్లయితే చాలా టాపిక్స్ అయితే రిపీటెడ్గా వచ్చాయి. సో ఆ టాపిక్స్ మీరు చూసుకున్నట్లయితే ఈజీగా మంచి మార్క్స్ తెచ్చుకోగలుగుతారు. మీ జాబ్ని డిసైడ్ చేసేటువంటి సబ్జెక్ట్ కూడా ఇంగ్లీష్. ఇంగ్లీష్ అండ్ మ్యాథ్స్ అనేది చాలామందికి టఫ్గా ఫీల్ అవుతారు కాబట్టి ఈ టూ సబ్జెక్ట్స్లో మీరు మంచిగా చేశారనుకోండి ఆన్సర్స్, మీకు మంచి మార్క్స్ మంచి స్కోర్ అయితే రావడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఏ ఏ టాపిక్స్ చదవాలి అనేది వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Friends, first topic noun. నౌన్కి సంబంధించి టైప్స్ ఆఫ్ నౌన్ మీద క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. నౌన్ టైప్స్ మెయిన్గా 5 టైప్స్. అవి common noun, proper noun, material noun, collective noun, fifth one abstract noun. ఇందులో ప్రీవియస్ టెట్లో అబ్స్ట్రాక్ట్ నౌన్ మీద అండ్ మెటీరియల్ నౌన్ మీద క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా సింపుల్. ఒకసారి మీరు చూసుకున్నట్లయితే కనుక ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. థర్డ్ క్లాస్ నుంచినే నౌన్ టైప్స్ అనేవి స్టార్ట్ అయినాయి. So text book back side ఉన్నటువంటి గ్రామర్లో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్లో ఈ టైప్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి ఆ సెంటెన్సెస్ని చూసుకున్నట్లయితే కనుక వచ్చేటువంటి క్వశ్చన్స్కి ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ఈ అబ్స్ట్రాక్ట్ నౌన్ అనేది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఎందుకంటే అబ్స్ట్రాక్ట్ అంటే కనిపించకపోవడం. మన కంటికి కనిపించనివన్నీ కూడా అబ్స్ట్రాక్ట్ కిందకి వస్తాయి. అవి ఏమి అంటే happy, sad, love, hate, next joy ఇటువంటివి, నెక్స్ట్ హానెస్టీ, పావర్టీ ఇవన్నీ కూడా అబ్స్ట్రాక్ట్ నౌన్స్ అవుతాయి. Next second one pronoun. ప్రనౌన్లో మనకి ఏ విధంగా క్వశ్చన్స్ ఫార్మింగ్ ఉంటుంది అంటే టైప్స్ ఆఫ్ ప్రనౌన్స్. ప్రనౌన్స్కి టైప్స్ అయితే చాలా ఉన్నాయి. అవి reflexive pronoun, relative pronoun, definite pronoun, indefinite pronouns, demonstrative pronouns. So ఈ విధంగా ఉన్నాయి. ఈ టైప్స్ మీరు అన్నీ కూడా గుర్తుపెట్టుకున్నట్లయితే ప్రనౌన్ నుంచి వచ్చేటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ డెమాన్స్ట్రేటివ్ ప్రనౌన్. వీటికి ఒక్కొక్క ప్రనౌన్కి కీవర్డ్స్ అయితే ఉన్నాయి. డెమాన్స్ట్రేటివ్ అంటే వర్ణించడము, this, that, such అటువంటి వర్డ్స్ అన్నీ కూడా డెమాన్స్ట్రేటివ్ కిందకి వస్తాయి. రిఫ్లెక్సివ్ అంటే my self, himself, self అనేటువంటి వర్డ్స్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా రిఫ్లెక్సివ్ ప్రనౌన్స్ అవుతాయి. సో వీటికి సంబంధించి కీవర్డ్స్ అయితే ఉంటాయి. వాటిని కనుక మీరు గుర్తుంచుకున్నట్లయితే దీని నుంచి వచ్చే క్వశ్చన్స్కి ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు.
Friends, next one verb. వర్బ్కి సంబంధించి హెల్పింగ్ వర్బ్స్ మీద క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ఏ క్వశ్చన్స్ అడుగుతున్నారు అంటే be forms, have forms, do forms. Be forms అనేవి 5 ఉంటాయి. అవి am, is, are, was, were. Have forms 3. అవి ఏమి అంటే have, has, had. Next do forms కూడా 3 ఉంటాయి. అవి do, did, does. ఇందులో మనకి ఒక 4 ఆప్షన్స్ ఇచ్చి have forms ఏవి అని ఐడెంటిఫై చేయమంటున్నారు, లేదా బీ ఫామ్స్ ఐడెంటిఫై చేయమని చెప్తున్నారు. కాబట్టి వీటన్నింటి గురించి మీరు ఒకసారి చూసుకోవాలి. ఇవి చాలా చాలా ఈజీ. బీ ఫామ్స్ 5 ఉంటాయి, have forms 3 ఉంటాయి, do forms 3 ఉంటాయి. Next modal auxiliaries. Modal auxiliaries అంటే can, could, shall, should, may, might, ought to, must. ఇవి మోడల్ యాక్సలరీస్ కింద వస్తాయి. కెన్ అనేది ఎప్పుడు యూజ్ చేస్తాం, కుడ్ అనేది ఎప్పుడు యూజ్ చేస్తాం అనేటువంటి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో వర్బ్కి సంబంధించి మోడల్ యాక్సలరీస్, నెక్స్ట్ ఈ be forms, have forms, do forms అనేవి చూసుకోవాలి. Next one adverb. Adverb అనేది వర్బు యొక్క గుణాన్ని తెలియజేస్తుంది. సో ఈ అడ్వర్బ్స్. నెక్స్ట్ అడ్జెక్టివ్. అడ్జెక్టివ్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలనేది మీరు గుర్తుంచుకోవాలి. Next conjunction, interjection. Conjunction అనేది ఎక్కడ మనకు ఉపయోగపడుతుంది అంటే కాంపౌండ్ సెంటెన్సెస్. కాంపౌండ్ సెంటెన్సెస్ని ఐడెంటిఫై చేయాలనుకున్నప్పుడు మనకి కంజంక్షన్స్ అయినటువంటి అండ్, బట్ అనేవి ఉపయోగపడతాయి. Next interjection. Interjection అనేది సడన్ ఫీలింగ్, అంటే ఆశ్చర్యార్థకం గుర్తున్నటువంటి వాటిని ఈ ఇంటర్జెక్షన్ అయితే మనం ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాము. ఎందుకు అంటే ఇవి స్ట్రాంగ్ ఎమోషన్ని మనకు తెలియజేస్తాయి. Next one punctuation marks. Punctuation మార్క్స్కి example full stop, comma, inverted commas, question mark, exclamation mark. ఇందులో కామా ఎక్కడ యూజ్ చేస్తాం, ఇన్వర్టెడ్ కామాస్ ఎక్కడ యూజ్ చేస్తాం, క్వశ్చన్ మార్క్ ఎక్కడ యూజ్ చేస్తాం అనేది మనకు ఐడియా ఉండాలి. ఒక సెంటెన్స్ కంప్లీట్ అయిన తర్వాత మనము ఫుల్ స్టాప్ అనేది ఉపయోగిస్తాము. మనం క్వశ్చన్ అడుగుతున్నట్లయితే క్వశ్చన్ మార్కు. సో ఇటువంటివి అన్నీ కూడా ఒకసారి మీరు చూసుకున్నట్లయితే ఈ పంక్చుయేషన్ మార్క్స్ మీద అయితే క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఒకసారి వీటిని చూసుకోండి. Next prepositions. Prepositions అనేవి టెక్స్ట్ బుక్ థర్డ్ క్లాస్ కాదు, ఫస్ట్ క్లాస్ నుంచి నెక్స్ట్ 8th class వరకు ఉన్నటువంటి గ్రామర్లో ఏ ఏ ప్రిపోజిషన్స్ వచ్చాయో వాటన్నింటినీ కూడా మీరు ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది.
Next meanings, synonyms, antonyms, homonyms, homophones ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్లో గ్లాజరీ అని వస్తుంది, అందులో ఉన్నటువంటి మీనింగ్స్ ఇస్తారు. Next synonyms, antonyms, homonyms, homophones అనేవి 6th, 7th, 8thలో ఇస్తారు కాబట్టి వాటిని మీరు బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గ్రామర్ పార్ట్లో చూసుకున్నట్లయితే వీటి నుంచి వచ్చేటువంటి మార్క్స్కి మీరు ఆన్సర్ చేయగలుగుతారు. Next phrasal verbs. ఈ ఫ్రేజల్ వర్బ్స్ కూడా హయ్యర్ సెక్షన్లో అయితే ఉన్నాయండి. సో అందులో ఉన్నటువంటి వర్బ్సే, అందులో ఉన్నటువంటి వర్డ్సే మనకు టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకొని ఇస్తారు కాబట్టి టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి వర్బ్స్ అన్నీ కూడా ఒకసారి వాటి యొక్క మీనింగ్స్తో సహా మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. Friends, next topic clauses. ఈ క్లాజెస్కి సంబంధించి ఎక్కువగా అడుగుతున్నది if clause. If clause చాలా ఈజీ అండి. ఇది ఒక టేబుల్ ఉంది, if clause main clause అని. If clause అనేది V1 ఫామ్లో అంటే వర్బ్ 1గా ఉంటే మెయిన్ క్లాజ్ అనేది will plus V1గా ఉంటుంది. If clause V2 ఫామ్లో ఉంటే main clause would plus V1. If clause అనేది హ్యాడ్ ప్లస్ V3గా ఉంటే మెయిన్ క్లాజ్ అనేది వుడ్ have plus V3గా ఉంటుంది. సో ఈ టేబుల్ కనుక మీరు గుర్తుంచుకుంటే ఈ ఇఫ్ క్లాజ్లో వచ్చేటువంటి క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. అంతేకాకుండా ఈ క్లాజెస్కి సంబంధించి మెయిన్ క్లాజ్ ఏది, if clause ఏది అని కూడా క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ టేబుల్ మీరు గుర్తుంచుకుంటే ఈ క్లాజెస్ నుంచి వీటికి ఆన్సర్ చేయగలుగుతారు. అంతేకాకుండా when clause, while clause, after, before ఇటువంటి క్లాజెస్ కూడా మీరు ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది. Friends, next tenses. Tenses అనేవి 3 టైప్స్. అవి present tense, past tense, future tense. ఇందులో కూడా నెక్స్ట్ 4 టైప్స్ అయితే ఉంటాయి. అవి సింపుల్ టెన్స్ అని, continuous tense, perfect tense, next perfect continuous tense. So ఈ వీటిని గురించి క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతారు అంటే ఈ టెన్సెస్ యొక్క స్ట్రక్చర్ అడుగుతారు. For example, simple present tense structure ఏమిటి అంటే సబ్జెక్టు, V1 లేదా V1S, object. So ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్. అలా కాకుండా పాస్ట్ కంటిన్యూస్ స్ట్రక్చర్ అడిగారు అనుకోండి, అప్పుడు సబ్జెక్ట్ ప్లస్ వాజు లేదా వర్ ప్లస్ V1 ING వస్తుంది. సో ఇందులో ఉండేటువంటి స్ట్రక్చర్స్ అన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ప్రతి టెన్స్ కూడా ఎప్పుడు వస్తుంది అంటే కీవర్డ్స్ అయితే గుర్తుపెట్టుకోవాలి. ప్రతి టెన్స్కి కీవర్డ్స్ అయితే ఉంటాయి. ఆ కీవర్డ్స్ మీరు గుర్తుపెట్టుకుంటే ఇచ్చినటువంటి సెంటెన్స్ అనేది ప్రజెంట్ పర్ఫెక్టా లేదా పాస్ట్ కంటిన్యూస్ అనేది మీరు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. Next articles. Articles 2 types.
Definite article, indefinite article. Indefinite articles కిందకి ఏ యాన్ వస్తాయి, డెఫినెట్ ఆర్టికల్ the. వీటి నుంచి క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇండెఫినెట్ ఆర్టికల్. ఈ ఇండెఫినెట్ ఆర్టికల్స్ అయినటువంటి ఏ యాన్ని ఏ ఏ సందర్భాలలో ఉపయోగిస్తారు, లేదా డెఫినెట్ ఆర్టికల్ అయినటువంటి దాన్ని ఏ సందర్భాలలో ఉపయోగిస్తారు అనేది ఇంపార్టెంట్. అంతేకాకుండా కొన్ని వర్డ్స్ ఇచ్చేసి వాటి ముందు కూడా ఏ ఆర్టికల్ యూజ్ చేయాలో అడగడం జరుగుతుంది. Next sentences. ఈ సెంటెన్సెస్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఫ్రీక్వెంట్గా అడుగుతున్నటువంటి టాపిక్ అండి ఇది. సెంటెన్సెస్ అనేవి 4 types. First one declarative sentence, next imperative sentence, third one interrogative sentences, fourth one exclamatory sentences. Declarative sentence అంటే ఇవి ఒక స్టేట్మెంట్ గురించి చెప్తాయి, ఇవి ఫుల్ స్టాప్తో ఎండ్ అవుతాయి. నెక్స్ట్ ఇంపరేటివ్ సెంటెన్స్ అనేది ఆర్డర్స్, రిక్వెస్ట్, కమాండ్స్ వీటి గురించి తెలిపేది imperative sentence. Next interrogative sentence అనేవి క్వశ్చనింగ్, క్వశ్చన్స్ అన్నీ కూడా ఇంటరాగేటివ్ సెంటెన్సెస్కి చెందుతాయి. ఈ ఇంటరాగేటివ్ సెంటెన్స్ అనేది WH వర్డ్స్తో బిగిన్ అవుతుంది, క్వశ్చన్ మార్క్తో ఎండ్ అవుతుంది. నెక్స్ట్ ఎక్స్క్లామేటరీ సెంటెన్సెస్, ఇవి sudden feeling, next strong emotion గురించి తెలుపుతాయి. ఇవి ఎక్స్క్లామేటరీ మార్క్తో ఎండ్ అవుతాయి. సో ఒక సెంటెన్స్ ఇచ్చి ఆ సెంటెన్స్ దేనికి చెందుతుందో అడగవచ్చు, లేదు అంటే ఈ సెంటెన్సెస్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ మీద కూడా క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. Friends, next direct and indirect speech. మీకు టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఇందాక చెప్పా కదా, ఆ 4 కూడా గుర్తుంటే మీరు ఈజీగా ఈ డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ స్పీచ్కి ఆన్సర్ చేయగలుగుతారు. ఎందుకు అంటే డైరెక్ట్ నుంచి ఇండైరెక్ట్ స్పీచ్లోకి చేంజ్ చేసినప్పుడు మనము కామా తర్వాత మనము దట్ అనేటువంటి కంజంక్షన్ యూజ్ చేస్తాం, ఆస్క్డ్ అనేటువంటిది యూజ్ చేస్తాం, నెక్స్ట్ రిక్వెస్టెడ్, ప్లీజ్డ్ అనేవి ఉపయోగిస్తాము. ఈ దట్ అనేది ఎప్పుడు ఉపయోగిస్తాము అంటే ఆ సెంటెన్స్ అనేది ఒక స్టేట్మెంట్ అంటే డిక్లరేటివ్ సెంటెన్స్ అయినప్పుడు ఉపయోగిస్తాం. ఆస్క్డ్ అని ఎప్పుడు వస్తుంది అంటే ఇంటరాగేటివ్ సెంటెన్స్ అయినప్పుడు. నెక్స్ట్ రిక్వెస్టెడ్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే ఆ డైరెక్ట్ స్పీచ్లో ఇన్వర్టెడ్ కామాస్లో ఉన్నటువంటి సెంటెన్స్ అనేది ఇంపరేటివ్ సెంటెన్స్ అయినప్పుడు మనం రిక్వెస్టెడ్ అనేది ఉపయోగిస్తాం. సో అందుకనేసే ఆ సెంటెన్సెస్ మీకు గుర్తున్నట్లయితే వీటి గురించి మీరు వచ్చేటువంటి క్వశ్చన్స్కి ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు.
Next one, active and passive voice. ఈ యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ మీరు ఆన్సర్ చేయాలి అనుకున్నప్పుడు కొన్ని రూల్స్ అనేవి గుర్తుపెట్టుకోవాలి. ఇందులో సబ్జెక్ట్ అనేది ఆబ్జెక్ట్గాను, ఆబ్జెక్ట్ అనేది సబ్జెక్ట్గా చేంజ్ అవుతుంది. యాక్టివ్ వాయిస్ని మనం ప్యాసివ్ వాయిస్లోకి చేంజ్ చేసినప్పుడు సబ్జెక్ట్ ప్లేస్లో ఆబ్జెక్టు, ఆబ్జెక్ట్ ప్లేస్లో సబ్జెక్ట్ అయ్యి అది కూడా ప్రనౌన్గా చేంజ్ అవుతుంది. నెక్స్ట్ తీసుకోవాల్సింది వర్బు. ఈ వర్బు V1 ఉంటే ప్యాసివ్ వాయిస్లో ఏ విధంగా చేంజ్ అవుతుంది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి రూల్స్ మీరు గుర్తుపెట్టుకుంటే ఈజీగా వీటికి ఆన్సర్ చేయగలుగుతారు. Next question tags. Question tag అనేది V1 ఫామ్లో ఉంటే ఏ విధంగా వస్తుంది, V2 ఫామ్లో ఉంటే ఏ విధంగా వస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ క్వశ్చన్ ట్యాగ్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏమిటంటే వర్బ్ అనేది నాట్ అంటే నెగిటివ్ ఫామ్లో ఉంటే క్వశ్చన్ ట్యాగ్ అనేది పాజిటివ్గా ఉంటుంది. ఒకవేళ మనకి ఇచ్చినటువంటి వర్బు పాజిటివ్లో ఉంటే క్వశ్చన్ ట్యాగ్ అనేది నెగిటివ్లో ఉండాలి. సో ఇటువంటి రూల్స్ అన్నీ మీరు గుర్తుపెట్టుకుంటే వీటికి కూడా ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. Next suffix, prefix. Suffix అంటే వర్డ్కి తర్వాత యాడ్ అయ్యేటువంటిది, ప్రిఫిక్స్ అంటే వర్డ్కి ముందు యాడ్ అయ్యేది. ఫర్ ఎగ్జాంపుల్ అఫీషియల్. అఫీషియల్లో ఏఎల్ అనేది వర్డ్ తర్వాత యాడ్ అవుతుంది కాబట్టి ఇది సఫిక్స్ అవుతుంది. Next impossible. ఇంపాసిబుల్లో ఇమ్ అనేది వర్డ్కి బిఫోర్ యాడ్ అవుతుంది కాబట్టి ఇది ప్రిఫిక్స్ అవుతుంది. సో ఇటువంటి వర్డ్స్ అన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అందులో సఫిక్స్ ఏది, ప్రిఫిక్స్ ఏది, లేదంటే ఒక వర్డ్ ఇచ్చి దానికి సఫిక్స్గా ఏఎల్ యాడ్ అవుతుందా, ఈఆర్ యాడ్ అవుతుందా, ఇటువంటివి అడుగుతారు. సో ఇటువంటి క్వశ్చన్స్కి ఈ వర్డ్స్ అన్నీ కూడా టెక్స్ట్ బుక్లోనే ఉంటాయి. వాటిని మీరు ఒకసారి అన్నీ వాటి యొక్క స్పెల్లింగ్స్ అన్నీ కూడా ఒకసారి చూసుకోవాలి. Next alphabetical order. ఈ ఆల్ఫాబెటికల్ ఆర్డర్ని ఏ విధంగా అడుగుతున్నారు అంటే డిక్షనరీలో ఒక 4 వర్డ్స్ ఇచ్చేసి డిక్షనరీలో అవి ఏ విధంగా అరేంజ్ అయి ఉంటాయి అని అడుగుతారు. సో ఈ ఆల్ఫాబెటికల్ ఆర్డర్ మీకు తెలుసున్నట్లయితే ఆ క్వశ్చన్కి ఈజీగా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. Next one simple, complex, compound sentences. Friends, simple sentence అంటే ఒక ఫ్రేజ్ అనేది ఉంటుంది. ఒక ఫ్రేజు ఒక మెయిన్ క్లాజ్ ఉంటే అది సింపుల్ సెంటెన్స్ అవుతుంది. నెక్స్ట్ కాంప్లెక్స్ సెంటెన్స్ అంటే ఒక మెయిన్ క్లాజు ఒక సబార్డినేట్ క్లాజ్ అయితే ఉంటుంది. సో సబార్డినేట్ క్లాజ్కి if, whether, unless ఇటువంటివి యాడ్ అవుతాయి. అదే కాంపౌండ్ సెంటెన్స్లో రెండు కూడా మెయిన్ క్లాజ్లే ఉంటాయి. ఈ రెండు మెయిన్ క్లాజ్లు కూడా అండ్, బట్ అనేటువంటి కంజంక్షన్స్తో యాడ్ అవుతాయి. సో ఈ రూల్స్ మీరు గుర్తుపెట్టుకుంటే అది సింపుల్ సెంటెన్స్ అవుతుందా, కాంపౌండ్ అవుతుందా, కాంప్లెక్స్ అవుతుందా అనేది ఆన్సర్ చేయగలుగుతారు. Next one, correctly spelled word. So 4 words ఇచ్చేస్తారు, అందులో కరెక్ట్ స్పెల్లింగ్ ఏదో ఐడెంటిఫై చేయమంటారు. సో ఇవన్నీ కూడా 1 to 8th క్లాస్లో ఉన్నటువంటి వర్డ్స్ గురించే క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది. సో ఆ గ్లాజరీలో ఉన్నటువంటి వర్డ్స్ అన్నీ కూడా స్పెల్లింగ్స్ మీకు వచ్చినట్లయితే ఇందులో వచ్చేటువంటి క్వశ్చన్కి మీరు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. Friends, next linkers. ఈ లింకర్స్ అనేవి కూడా అంతే, టెక్స్ట్ బుక్లో బ్యాక్ సైడ్ అయితే ఇవ్వడం జరిగింది హయ్యర్ సెక్షన్స్లో. ఆ లింకర్స్ అవి ఎప్పుడు యూజ్ చేస్తారనేది గుర్తుపెట్టుకోవాలి. Next common errors. Grammar మీద మీకు పూర్తిగా అవగాహన ఉన్నప్పుడే ఈ కామన్ ఎర్రర్స్ గురించి మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఈ కామన్ ఎర్రర్స్లో ఏవేవి ఇస్తారు అంటే ఆర్టికల్స్ అయినా ఇవ్వచ్చు, లేదా టెన్సెస్కి సంబంధించిన ఎర్రర్ అయినా ఇవ్వచ్చు. సో గ్రామర్ పార్ట్ అంతా కూడా మీరు కవర్ చేసి ఉన్నట్లయితే ఎక్కడ ఎర్రర్ ఉందో ఆ సెంటెన్స్లో మీరు ఆన్సర్ చేయగలగడానికి పాసిబుల్ అవుతుంది. Next reading passage. దీని నుంచి మీకు 2 మార్క్స్ అనేవి ప్రతి ఒక్కరికి వస్తాయి. ఎందుకంటే ఒక ప్యాసేజ్ ఇస్తారు, దానికి సంబంధించినటువంటి 2 క్వశ్చన్స్ ఇస్తారు. సో ఆ ప్యాసేజ్ చదివారనుకోండి, మీరు ఈజీగా ఈ 2 క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చేయగలుగుతారు. సో ఈ 2 క్వశ్చన్స్ ఆల్రెడీ మీకు వచ్చినట్లే. సో ఫ్రెండ్స్, ఇది ఇంగ్లీష్లో ఏ ఏ టాపిక్స్ వస్తాయి, వాటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.